హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను ఏ రీడింగ్ చేయబోతున్నాను అంటే, మీకోసం అసలు ఇప్పుడు మీరు ఏం తెలుసుకోలేకపోతున్నారు. సో మీలో చాలామంది ఏంటంటే మీకోసం అన్నీ తెలుసు అనుకుంటారండి. మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తున్నప్పుడు కానీ, ఎవరైనా ఒక వ్యక్తిని హ్యాండిల్ చేస్తున్నప్పుడు కానీ మీరు ఏమనుకుంటారంటే, మీ వరకు మీరు కరెక్ట్గానే చేస్తున్నారు, మీ సైడ్ నుంచి ఏ ప్రాబ్లం లేదు, లేకపోతే మీరు ఆలోచించే విధానం బాగుంది అని మీరు అనుకుంటారు. కానీ ఇంకా ఎక్కడో కానీ మీకోసం కూడా మీకు తెలియనివి చాలా విషయాలు ఉంటాయండి. సో అన్ని విషయాల కోసం అయితే ఈరోజు నేను చెప్పాలి అని అనుకోవట్లేదు, కానీ డెఫినెట్గా మీరు అంటే మీ లైఫ్లో ఏదో మిస్ చేస్తున్నారు, లేకపోతే మీకు ఎక్కడో ఇంకా కొంచెం క్లారిటీ లేదు అని అనిపించింది కార్డ్స్లో నాకు అంటే అర్థమైంది అయితే నేను చెప్పడానికి ఈరోజు రీడింగ్లో ట్రై చేస్తాను. సో అసలు మీరు మీకోసం ఏం తెలుసుకోలేకపోతున్నారు ఇంకా అనేది అయితే ఈరోజు రీడింగ్ అండి. అండ్ ఫస్ట్ రీడింగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయినా పెట్టొచ్చు ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు, అది మీ ఇష్టం. అండ్ ఎప్పట్లానే మీ ముందు 3 కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి క్లియర్ క్వార్ట్జ్ వాండ్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి పైరైట్ రాక్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి మెలకైట్ స్టార్ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏది పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile 1, ఎవరైతే ఈ క్లియర్ క్వార్ట్జ్ వాండ్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీరు అసలు ఇప్పుడు మీకోసం ఏం తెలుసుకోలేకపోతున్నారు, మీకు తెలియాల్సిన విషయాలు ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా పాస్ట్ నుంచి కూడా మీరు ఏంటంటే కొన్ని విషయాల్లోని మీ వైపు నుంచి మీరు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, మీరు ఏంటంటే ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, అంటే మీలో ఏంటంటే ఆ ప్యాషన్ అనేది పెరిగింది అని మీరు అనుకుంటున్నారండి. సో అదైతే నిజమే, కాదు అనట్లేదు. మీ వైపు నుంచి మీరు ప్రయత్నాలు చాలా గట్టిగానే చేస్తున్నారు. ఇది ఏ విషయమైనా కూడా అవ్వచ్చు, ఒక పర్సనల్ లైఫ్ రిలేటెడ్ అయినా అవ్వచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ రిలేటెడ్ అయినా కూడా అవ్వచ్చు. బట్ మీ వైపు నుంచి మీరు ఏంటంటే న్యూ పాసిబిలిటీస్ క్రియేట్ చేసుకుంటున్నారు, లేకపోతే మీకు మీరుగా న్యూ ఆపర్చునిటీస్ కోసం వెతుక్కుంటున్నారు. సో దాని పరంగా మీరు ఏంటంటే చాలా ప్యాషనెట్గా ఉన్నారు అండ్ న్యూ థింగ్స్ ఏంటంటే కొంత ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. సో మీరు అన్ని రకాలుగా కరెక్ట్ వేలోనే మీ లైఫ్లో ముందుకు వెళ్తున్నారు అని మీరు అనుకుంటున్నారండి. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో నాకు అర్థమవుతుంది మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. సో అది నిజమే అవ్వచ్చు, అబద్ధం అని నేను చెప్పను. కాకపోతే కొన్ని విషయాల్లోనే ఏంటంటే మీరు ఎమోషనల్ అవుతున్నారు. ఒక వ్యక్తి ఏంటంటే వాళ్ళు కొన్ని ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నప్పుడు లేకపోతే వాళ్ళకి వాళ్ళు కొన్ని క్రియేట్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే డెఫినెట్‌గా వాళ్ళు అంటే మనం చేస్తుంది కరెక్టే, ఈ వేలోనే వెళ్ళాలి అని అనుకుంటారు. కాకపోతే అప్పుడప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. సో, ఆ ఎమోషనల్ అవ్వడం వల్ల ఏంటంటే మేబీ కొంత మీకు థింగ్స్ అనేవి రైట్ వేలో వెళ్తున్నా సరే మీ ఎమోషన్స్ ఏంటంటే ఎక్కడో మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నాయండి. మిమ్మల్ని కొన్ని దగ్గరలో ఏంటంటే లాక్ చేస్తున్నాయి అని చెప్పొచ్చు. అంటే బయాస్డ్‌గా థింక్ చేసేలా చేస్తున్నాయి. ఒక మనిషి ఏంటంటే ప్రాక్టికల్‌గా థింక్ చేసినప్పుడు తను కొన్ని డెసిషన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. బట్ ఓవర్ ప్రాక్టికల్‌గా ఉన్నా సరే ఏమవుతుందంటే వాళ్ళు ఎదుటి వ్యక్తుల్ని హర్ట్ చేయడం కానీ, లేకపోతే కొంత సెల్ఫిష్‌గా బిహేవ్ చేయడం కానీ అలాంటివి చేస్తుంటారండి. బట్ ఒక వ్యక్తి ఓవర్‌గా ఎమోషనల్ అయినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మర్చిపోతారు. ఏం చెయ్యాలో కూడా మర్చిపోతారు. అండ్ అసలు వాళ్ళ లైఫ్ ఎటు వెళ్తుంది, వాళ్ళకి అసలు ఏం కావాలి అనే క్లారిటీ ఉండదు. మీ పరిస్థితి ఏంటంటే మీరు అంతా కరెక్ట్‌గానే చేస్తున్నారు. మీరేంటంటే కొన్ని ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు. అది రాంగ్ అనట్లేదు, కానీ అప్పుడప్పుడు మీరు ఎమోషనల్ అవుతుండడం వల్ల మీరు అనుకుంటుంది జరగట్లేదండి. ఇక్కడ మీకైతే మీరు చేస్తున్న ప్రయత్నాల మీద హోప్స్ ఉన్నాయి. మీరు ఏంటంటే వెళ్తున్న దారి కూడా సరైందనే మీరు అనుకుంటున్నారు. అది ఓకే, బాగానే ఉంది. బట్ అవుట్‌కమ్ వచ్చేసరికి అవ్వట్లేదు. దానికి రీజన్ ఏంటి? సో, ఇలా మీరు క్వెషన్ చేసుకుంటే మీకే అర్థమవుతుందండి. ఎందుకంటే మీరు ఏ సిట్యుయేషన్ అయితే ఫేస్ చేస్తున్నారో మీ లైఫ్‌లో, లేకపోతే మీరు ఇప్పుడు ఏదైతే చేయాలి అయినా సరే ఎక్కడో కానీ అవ్వట్లేదు అని అనిపిస్తే దానికి రీజన్ మీరే. మీలోనే మార్పులు రావాలి. మేబీ ఇది మీకు తెలియకపోవచ్చు. మీరు అనుకోవచ్చు నేను అన్నీ చేస్తున్నాను, నాకు ఒక క్లారిటీ ఉంది అని. అది ఒక 50% నిజమండి. కొంత మీరు ఎమోషనల్ అవ్వడం వల్ల కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. అంటే దానికి రీజన్ ఏంటంటే బయాస్డ్‌గా ఆలోచిస్తున్నారు. కొన్ని దగ్గరలో మీ గురించి మీరు ఆలోచించుకోకుండా సిట్యుయేషన్ రిక్వైర్మెంట్ ఏంటి అనేది ఆలోచించాలి. బట్ ఇక్కడ మీరు చేస్తుంది ఏంటి, అక్కడ రిక్వైర్మెంట్ ఏంటి అనేది ఆలోచించట్లేదు. మీకు ఇలా చేస్తేనే అవుట్‌కమ్ వస్తుంది అని మీరు అనుకుంటున్నారు. సో, అక్కడ చిన్న ప్రాబ్లం అవుతుంది. మీకు కూడా తెలుస్తుందండి. ఇక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ కార్డ్స్ ఎప్పుడైతే వచ్చాయో మీకు తెలుస్తుంది. అదేంటంటే మీరు వెళ్తున్న దారి సరైందే, కానీ మీరు అప్పుడప్పుడు ఆలోచించే విధానం వల్ల అది ఫెయిల్ అవుతుంది. మళ్ళీ మధ్యలో ఎక్కడో ఇరుక్కుంటున్నారు. దాని నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు అనేది మీకు క్లారిటీ అయితే ఉంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మరీ ఓవర్‌గా ఎమోషనల్ అయ్యి మీరేంటంటే కొంత సాఫ్ట్‌గా ఆలోచిస్తే కుదరదండి. ప్రాక్టికల్‌గా థింక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మీరు ప్రాక్టికల్‌గా థింక్ చేస్తారో, ఎప్పుడైతే మీరు అనుకుంది సాధించుకోవాలి అని ఒక స్టాండ్ తీసుకుంటారో అప్పుడే ఇది వర్కౌట్ అవుతుంది. అలా అని చెప్పి మీరు ఇప్పుడు స్టాండ్ తీసుకోవట్లేదు అని నేను చెప్పను. బట్ కొన్ని దగ్గరలో ఏంటంటే మీకు హోప్స్ ఉన్నాయి, కానీ మీరు హోప్స్ పెట్టుకున్నంతగా మీరేంటంటే ఆ స్టాండ్ తీసుకోలేకపోతున్నారండి. ఇప్పుడు మనం ఒకటి ఏదైనా కోరుకుంటే దానికోసం మనం అలానే నిలబడాలి. అంటే అక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి లేదు, అలా అని చెప్పి మనం ఏంటంటే ఎమోషనల్ అయిపోయి ఇలానే చెయ్యాలి అని అనుకోవడానికి కూడా లేదండి. అది ఎటు గైడ్ చేస్తే మనం అటు వెళ్ళాల్సి ఉంటుంది. మనకు అది నచ్చదు. ఆ దారిలోకి వెళ్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో, లేకపోతే అలా చేస్తే ఏమైనా సరే తర్వాత ఇబ్బంది పడతామేమో అని అనుకుంటాం. కానీ ఆ పాత్లో వెళ్తేనే మీరేంటంటే మీరు కోరుకున్నది సాధించుకోగలరు. ఇక్కడ జరుగుతుందైతే ఇదేనండి. మీ లైఫ్లోనేంటంటే మీరు అంతా సరిగ్గానే చేస్తున్నా అవ్వట్లేదు, ఇంకా ఎక్కడో కానీ ప్రాబ్లం ఉంది అని మీకు అనిపిస్తే ఆ ప్రాబ్లం మీరే అని చెప్తాను. ఎందుకంటే అప్పుడప్పుడు మీరు ఎమోషనల్ అవుతున్నారు. సో అప్పుడు మీకు అర్థం కావట్లేదు, బ్యాలెన్స్ తప్పుతున్నారు అనమాట. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఎప్పుడైతే కొంత ఎమోషనల్ అవ్వకుండా స్టాండ్ తీసుకుంటారో, మరీ ప్రాక్టికల్గా థింక్ చేయాల్సిన అవసరం లేదు కానీ బట్ రియాలిటీ ఏంటి అనేది మాత్రం తెలుసుకోవాలండి. ఎందుకంటే రియాలిటీ ఏంటి అని తెలుసుకున్నప్పుడు మిమ్మల్ని మీరు ఎక్కడైనా సరే కొంత రిస్ట్రిక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే రిస్ట్రిక్ట్ చేసుకుంటారు. లేదు అవసరం అలాంటివి ఏం లేవు, చేయాల్సింది చేసేయొచ్చు అనుకుంటే చేస్తారు. బట్ ఎమోషనల్ అయినప్పుడు ఏమవుతుందంటే కొన్ని రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారండి. ఇక్కడైతే నాకు క్లియర్గా అర్థమవుతుంది. దానివల్ల ఏంటంటే టైం టు టైం మీకు ఏమనిపిస్తుందంటే ఎంత చేస్తున్నా సరే ట్రాప్ అయిపోతున్నారు అనిపిస్తుంది. ఎంత చేస్తున్నా సరే మీరు అనుకున్నట్టుగా ఇది వర్కౌట్ అవ్వట్లేదు అనిపిస్తుంది. సో ఎంత చేస్తున్నా వర్కౌట్ అవ్వకపోవడం కాదండి, చేస్తున్న దగ్గర మళ్ళీ ఎక్కడో కానీ మీకు మీరే ఆ బ్లాకేజెస్ క్రియేట్ చేసుకుంటున్నారు. సో ఫస్ట్ నుంచి మీ మైండ్ సెట్ ఎలా ఉందో లాస్ట్ వరకు అలానే ఉంటే ఇది వర్కౌట్ అవుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అప్పుడప్పుడు మనసు ఒక్కొక్క రకంగా ఆలోచించిందంటే మాత్రం ఇది అయిపోయినట్టే. ఇది ఏ సిచ్యువేషన్ అయినా కూడా అవ్వచ్చు. నేను ఇక్కడ ఏంటంటే ఒక పర్టికులర్ రిలేషన్షిప్ లేకపోతే ఏదో కెరియర్ పరంగానే అయితే నేను చెప్పట్లేదు. నేను క్లియర్గా ఒకటే చెప్తున్నాను. అదేంటంటే ఇది మీరు వర్కౌట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. దీనికి కొంత పేషెన్స్ కూడా ఉండాలండి, మీకు కొంత కమిట్మెంట్ కూడా ఉండాలి. నేను చెప్పాను కదా, మీరు ఒకటి అనుకోని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, అది నాకు అర్థమవుతుంది. సో ఆ ప్రయత్నాలు ఏంటంటే అదే వేలో లాస్ట్ వరకు చెయ్యండి, అదే వేలో స్టాండ్ తీసుకోండి. మిమ్మల్ని మీరు ఏంటంటే కొంత మళ్ళీ మిస్గైడ్ చేసుకోవద్దు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే మీరు ఎక్కడో కానీ డీవియేట్ అవుతున్నారండి. సో దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. ఈ కార్డ్ చూసారు కదా, డెఫినెట్గా మీరు ఇప్పుడు ఏదైతే సాధించాలి అనుకున్న ప్రయత్నాలు చేస్తున్నారో ఇదేంటంటే ఇప్పుడే కాదు, చాలా రోజుల నుంచి చేస్తూ ఉండొచ్చు. ఇది వర్కౌట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయండి. కొంచెం ఏంటంటే మీరు వెళ్తున్న దారి సరైంది అని మీరు ట్రస్ట్ చేసి మీరు దానికే స్టిక్ అయ్యి ఉండండి. ఒకవేళ మీకు ఎవరైనా ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఏవో సలహాలు ఇస్తున్నా సరే అవి వినొచ్చు, తప్పులేదు. కానీ దానివల్ల మీరు మళ్ళీ వెనక్కి రాకూడదండి. బ్యాక్ అండ్ ఫోర్త్ అవ్వద్దు. మీది మీరు క్లారిటీగా తెలుసుకొని దానికోసమే ముందుకు వెళ్తే మాత్రం ఈ సిచ్యువేషన్ మీరు అనుకున్న దానికంటే కూడా చాలా బ్యూటిఫుల్ వేలో ట్రాన్స్ఫార్మ్ అవుతుందండి. నాకైతే అది అర్థమవుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది, బట్ డెఫినెట్గా అవుతుంది. మీరేంటంటే మొదటి నుంచి ఎలా అయితే ఉన్నారో లాస్ట్ వరకు అలానే ఉండండి. ఇక్కడ మీరేంటంటే మార్చుకునేదేం లేదు. బట్ అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు వెళ్తున్న దారిలో ఇంకా ఇంకా మీరు చేయాల్సింది ఏంటి, ఆ సిచ్యువేషన్కి అవసరమైంది ఏంటి అనే క్లారిటీకి అయితే రాగలుగుతారండి. అదైతే మాత్రం నేను ఇక్కడ మీకు క్లియర్గా చెప్పగలను. అండ్ ఇంకా చూద్దాం అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో నేను చెప్తున్నాను కదండి, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఈ సిచ్యువేషన్లో ఏంటంటే నెగిటివ్గా థింక్ చేసి మరి కొంచెం ఎమోషనల్ అయితేనే ప్రాబ్లం అండి. అంటే కొంతమంది ఏంటంటే చాలాసార్లు ప్రయత్నం చేస్తుంటారు, చాలా రకాలుగా అంటే మాట్లాడాలి లేకపోతే కన్విన్స్ చేయాలి ఒక వ్యక్తిని అని కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇదేంటంటే ఒక వ్యక్తికి సంబంధించిన సిచ్యువేషన్ అనే కాదు, మొత్తానికి మీరు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సో అవి ఫెయిల్ అయినంత మాత్రాన ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటాయని కాదండి. మీరు ఎప్పుడైతే స్ట్రైట్గా థింక్ చేస్తారో మీరు అసలు ఏం చెయ్యాలి, ఈ సిచ్యువేషన్కి ఇంకెంత ఎఫర్ట్స్ పెడితే బాగుంటుంది అనే క్లారిటీ మెయింటైన్ చేస్తారో, సో డెఫినెట్గా ఆ సిచ్యువేషన్ ఏంటంటే మీ కంట్రోల్లోకి వస్తుందండి. ఆ టైంలో మీకు ఏమనిపిస్తుంటుందంటే ఇదేంటో కానీ చేయి జారిపోతుంది అని అనిపిస్తుంటుంది. బట్ అలా ఏం జరగదు, కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉంటుంది. బట్ మీరు తీసుకునే స్టాండే మీ కోరికలు నెరవేరేలా చేస్తాయండి. అదైతే మాత్రం నేను చెప్పగలను. నాకైతే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి మీ కార్డ్స్ నుంచి. కాకపోతే నేను చెప్తున్నాను కదా, మీరు ఆలోచించే విధానమే కొంత మార్చుకోవాల్సి ఉంది. అంటే మరి ఇంకేంటో కాదు, మీ ఎమోషన్స్ కానీ ఈ సిచ్యువేషన్లో కానీ ఇన్వాల్వ్ అయితే ఈ సిచ్యువేషన్ని మీరు కూల్గా హ్యాండిల్ చేయలేరండి. ఒకసారి పీస్ఫుల్ వేలో ట్రై చేయడానికి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుందండి. ఛాన్స్ అయితే మీరు తీసుకోవచ్చు, అది మాత్రం నేను చెప్పగలనండి. మీరేం చేస్తారంటే ఎక్కువ వ్యక్తులతో కూడా ఆర్గ్యుమెంట్ లాంటివి ఏం చేయొద్దండి. ఎవరితో కూడా ఏది డిస్కస్ చేయొద్దు. మీకు ఒక ప్లాన్ ఉన్నా, మీరు ఏమైనా ఒక ప్రయత్నం చేస్తున్నా సరే అందరితో చెప్పుకోవద్దండి. చాలామందికి అది అలవాటు ఉంటుంది. ఈవెన్ ఇంట్లో కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అది వర్కౌట్ అయిన తర్వాత చెప్పొచ్చు. ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు డిస్కస్ చేయొచ్చు. బట్ అనవసరంగా మీ ప్లాన్స్, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేవైతే ఎవరితోని ఏం చెప్పొద్దు. దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో మీరు ఇక్కడి నుంచి అయినా సరే మీ ప్రయత్నాలు మీరు కూల్గా చేసుకోండి అండ్ దానికి స్టిక్ అయ్యి ఉండండి. రకానికి ఒకలాగా ఆలోచించడం కూడా మానేస్తే బాగుంటుంది. సో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 2, ఎవరైతే ఈ పైరైట్ రాక్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీరు అసలు ఇప్పుడు మీకోసం తెలుసుకోలేకపోతుంది ఏంటి, యూనివర్స్ మీకేం చెప్పాలనుకుంటుంది చూద్దాం.
సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే డెఫినెట్గా గత కొంతకాలం నుంచి మాత్రం మీరు ఏది చేస్తున్నా మీకు వర్కౌట్ అవ్వట్లేదండి. అంటే కలిసి రావట్లేదు అని చెప్పొచ్చు. అది ఏ సిచ్యువేషన్ అయినా కూడా అవ్వచ్చు. బట్ మీ లైఫ్లోనైతే స్పెసిఫిక్గా మీరు ఏవో కొన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు అవి ఫెయిల్ అవుతున్నాయి. అంటే టైం అనేది ఎందుకో కానీ మీ ఫేవర్లో వర్కౌట్ అవ్వట్లేదు, అదైతే నాకు అర్థమవుతుంది. సో దీనివల్ల ఏంటంటే మీరు ఇబ్బంది పడుతున్నారండి. అంటే ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే మీరు ఒకటి అనుకోని ప్రయత్నం చేస్తున్నారు, అది లాస్ట్ మినిట్లో రివర్స్ అవుతుంది. దానివల్ల ఏంటంటే వ్యక్తులతో కూడా మీకు ఆర్గ్యుమెంట్ జరగడం కానీ, టైం ఏంటంటే ఎందుకో కానీ కలిసి రావట్లేదు అనే ఫీలింగ్ మీలో చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో మీకు ఏమనిపిస్తుందంటే ఇంకా అన్నీ ఇంతేనేమో అని అనిపిస్తుంది. మీ హ్యాపీనెస్కి మీరు ప్రతిసారి కూడా ప్రైస్ అనేది పే చేయాల్సి వస్తుంది. అంటే ఆ ప్రైస్ కూడా నార్మల్గా కాదండి, చాలా ఎక్కువ ప్రైస్ పే చేయాల్సి వస్తుంది అని మీ ఫీలింగ్ అండి. దానికి రీజన్ ఏంటంటే ప్రతిసారి కూడా మీరు అనుకుంటుంది ఒకటి, అక్కడ అవుతుంది ఇంకొకటి. సో మీకు ఏమనిపిస్తుంది అంటే అల్టిమేట్గా ఇంకా ఎప్పుడు ఏది చేసినా వేస్టే. చాలా వరకు అయితే మీరు మంచి చేయడానికి వెళ్ళినా సరే మాటలు పడుతున్నారండి. ఈ కార్డ్ సెట్ ఎవరైతే పిక్ చేసుకున్నారో నాకు ఆ స్ట్రాంగ్ వైబ్స్ వస్తున్నాయి. అంటే నాకేమనిపిస్తుందంటే మీకు నెక్స్ట్ టైము ఇలాంటిది ఏదైనా చెయ్యాలి అన్నా, లేకపోతే కొత్తగా ఇంకేదైనా చెయ్యాలన్నా సరే భయం వేస్తుంది, ఎక్కడ పాస్ట్ రిపీట్ అవుతుందేమో అని. ఎందుకంటే పాస్ట్ అనేది మీకు అంత ఇబ్బందికరంగా మారిందని చెప్పాలి. లైక్ ఏంటంటే మీరు అనుకుంటున్నారు ఇప్పుడు నేను ఏదైనా కొత్తగా ఒకటి చేశానంటే మళ్ళీ కూడా ఇది ఫెయిల్ అవుతుందేమో, మళ్ళీ కూడా ఇదేంటంటే నాకు ఇబ్బంది పెడుతుందేమో, వ్యక్తులు నన్ను ఇలా అనుకుంటారేమో, లేకపోతే నాకు ఇలాంటి మాటలు అంటారేమో, నన్ను జడ్జి చేస్తారు అనే ఆ భయం మీలో ఎక్కువగా ఉందండి. పాస్ట్ బాగా హాంట్ చేస్తుంది, నాకు అర్థమవుతుంది మీ సిచ్యువేషన్. లైక్ మీకు ఏమనిపిస్తుందంటే మీరు కోరుకుంది మీకు దొరకాలి అంటే దానికి మీరు ఏంటంటే చాలా సాక్రిఫైసెస్ చేయాలి, బట్ ఇంకా సాక్రిఫైసెస్ చేయడానికి మీ దగ్గర అసలు ఏం లేదు అని మీకు అనిపిస్తుందండి. మీకు అసలు మీ లైఫ్లో ఇప్పుడు ఎటు వెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు. మీరు వెళ్తుంది యాక్చువల్గా అయితే సరైన దారే, కాకపోతే మీకేమనిపిస్తుందంటే ఎప్పుడు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు మీ లైఫ్ బెటర్ అవుతుంది. ఎందుకంటే గతంలోని ప్రయత్నాలు చేశారు అండ్ ఇప్పుడు కూడా చేస్తున్నారు, బట్ అలా కంటిన్యూస్గా అదే సైకిల్ రిపీట్ అవుతుంది, ఇది మారట్లేదు. సో పరిస్థితి ఏంటి అని అనిపిస్తుందండి. ఒక న్యూ బిగినింగ్ అయితే మీ లైఫ్లో జరగాలి అని మీరు చాలా స్ట్రాంగ్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ న్యూ బిగినింగ్ కూడా ఏంటంటే ఒక లక్కీ వేలో జరగాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ నాకు ఏమనిపిస్తుందంటే ఎందుకో కానీ టైం అనేది మీ వైపు లేదు, సో దానివల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఈవెన్ మీరేంటంటే మంచి చేయడానికి వెళ్ళిన మాటలు పడుతున్నారు కాబట్టి మీరు ఏకం ఏది చేయకుండా సైలెంట్గా ఉంటే బెటర్ అనే ఫీలింగ్లో మీరు ఉన్నారండి. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ లైఫ్లో మేబీ పాస్ట్లో టైం బ్యాడ్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పుడు టైం బ్యాడ్ కాదండి. కమింగ్ డేస్లో కూడా మీరు అనుకున్న దానికంటే కూడా మీ టైం చాలా బాగుంటుంది, మీకు బాగా కలిసి వస్తుంది. కాకపోతే నేను ఒక్కటి మాత్రం చెప్తాను, మీరేంటంటే ఆలోచిస్తున్నారు కదా, అంటే నేను ఇది చెయ్యాలి, లేకపోతే ఇలా కొత్తగా ఏదైనా మొదలు పెడితే బాగుంటుంది, లేకపోతే ఇలా మాట్లాడితే బాగుంటుంది, ఇలా మీరు ఏదో అనుకుంటారు కదా.
సో, అలా అనుకున్నప్పుడు ఏంటంటే దానికి ప్రాక్టికల్‌గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ రకంగా ఎక్స్‌ప్రెస్ చేయాలనేది కూడా తెలియాలండి. మీలో చాలామందికి ఏంటంటే మాట్లాడడమే రాదు. అంటే ఒకటి చెప్పాలనుకుని ఇంకొకటి చెప్తారు. ఒకటి వాళ్ళకి అర్థం అవ్వాల్సింది ఇంకొక రకంగా అర్థమయ్యేలా చేస్తారు. దానికి రీజన్ ఎవరంటే మీరే. ఇక్కడ ఇంకెవరిని బ్లేమ్ చేయడానికి లేదు. ఎందుకంటే నేను ఈ మాట అంటున్నాను, మీలో చాలామంది అండి కమ్యూనికేషన్ ప్రాబ్లం చాలామందికి ఉంది. ఎందుకంటే ఈవెన్ నేను పర్సనల్ రీడింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలామందికి నేను ఒకటి చెప్తాను, వాళ్ళకి ఇంకొకటి అర్థమవుతుంటుంది. సో, దానివల్ల కూడా కొంత నాకు అంటే వాళ్ళేంటి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది తెలుస్తుంటుంది. సో, అందుకే నేను మరీ మరీ చెప్తున్నానండి, మీరు ఏదైనా ఒకటి మాట్లాడాలి అనుకున్నప్పుడు జాగ్రత్తగా ఎక్కడైనా కూర్చొని అది రాసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు చెప్పే మాటలు వాళ్ళకి ఎలా అర్థమవుతున్నాయో మీకు తెలియదు. అట్ the same time మీరు ఏదైనా ఒక పని చేసినప్పుడు కూడా మీకు ఒక ప్లాన్ ఉండొచ్చు, బట్ అది చేసిన తర్వాత దాని ఫైనల్ రిజల్ట్ ఇంకొకలా ఉండొచ్చు. దానివల్ల కూడా డిసప్పాయింట్మెంట్స్ అనేవి తప్పట్లేదు. సో, ఆలోచిస్తే సరిపోదండి, ఆలోచనని ఎలా కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి అనేది కూడా తెలియాలి. ఇంతవరకు మీరు ఫెయిల్ అయిందైతే అక్కడే. టైం బ్యాడ్ అయినా సరే స్టిల్ ప్రయత్నం ప్రతిసారి చేస్తుంటే అంత ఎవరు ఫెయిల్ అవ్వరండి లైఫ్లో, సక్సెస్ కూడా అవుతారు. బట్ ఇక్కడ ఇదైతే ప్రాబ్లంగా ఉంది, నాకు అర్థమవుతుంది. మీరు ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, అదేంటంటే మీరు ఎప్పుడైతే కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం స్టార్ట్ చేస్తారో మీ లైఫ్ మీరు అనుకున్న దానికంటే కూడా ఒక సక్సెస్ఫుల్ వేలో వెళ్తుందండి. మెయిన్ ఇక్కడ నాకు పెద్ద ప్రాబ్లం ఏం కనిపించట్లేదు. మీరేంటంటే మీ హ్యాపీనెస్కి కూడా ప్రైస్ అనేది పే చేయాలేమో అని భయపడుతున్నారు. సో, ఆ భయం మీలో పోవాలండి. ప్రతి మనిషి కూడా వాళ్ళ లైఫ్లో ఏదైనా కావాలనుకుంటే దానికి వాళ్ళ ప్రైస్ అనేది పే చేయాలి. పే చేయకుండా అయితే ఏది దొరకదు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతిదానికి మీరు ప్రైస్ అనేది పే చేయాల్సిన అవసరం లేదండి. మీరు కోరుకున్న హ్యాపీనెస్ మీకు దొరుకుతుంది. మీరు ప్రయత్నాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. కానీ ఇంకా అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసిన దగ్గర మరి కొంచెం క్లియర్గా చేస్తే మీది మీకే క్లారిటీ ఉంటే ఈ ప్రాబ్లం అనేది మీకు రాదండి. అది మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో మీ లైఫ్లో మీరు సరైన దారిలో వెళ్తున్నారు. మీరు డిస్ట్రాక్ట్ అవుతున్నారు పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ వల్ల. కానీ నిజానికి మీరు చేస్తుందే కరెక్ట్, మీరు అనుకుంటుందే కరెక్ట్. మీ మీద మీకు డౌట్ ఉన్నట్టయితే అసలు అలాంటి డౌట్ కూడా పెట్టుకోవద్దు. మీ గురించి మీకు తెలియట్లేదు, కానీ మీరేంటంటే ప్రతిసారి కరెక్ట్గానే థింక్ చేస్తున్నారు. కానీ ఇంప్లిమెంట్ చేసిన దగ్గర ప్రాబ్లం అవుతుంది. దానికి రీజన్ కూడా చెప్పాను కదా, మీరు ముందు చేసినవి, ముందు మాట్లాడినవి ఫెయిల్ అవడంతో ఇంకా అది కరెక్ట్ కాదు, అసలు ఆ వేలో ట్రై చేయడం కూడా వేస్ట్ అని బిలీవ్ చేస్తున్నారు. అదే ఇక్కడ ప్రాబ్లం అవుతుంది. సో, ఇది మారితే మిగతావన్నీ మారుతాయండి. ఈక్వేషన్స్ ఎక్కడ మారాలి అంటే మీరు ఇంప్లిమెంట్ చేసిన దగ్గర మారాలి. అండ్ మీరు చేసిన తర్వాత ఏంటంటే ఇలానే రావాలి అని కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మీరు వన్స్ ఒక కరెక్ట్ వేలో చేస్తే మీరు అనుకున్న దానికంటే కూడా సిచ్యువేషన్స్ బెటర్ అవుతాయి. సో, దాని గురించి ఏంటంటే మీరు ఇలానే జరగాలి అనుకున్నప్పుడు కూడా ఏమవుతుందంటే స్టార్టింగ్లో అది కొంత ఫెయిల్ అవ్వచ్చు, లేకపోతే స్టార్టింగ్లో మీరు అనుకున్నట్టుగా అవ్వకపోవచ్చు. బట్ స్లో స్లోగా అది మీ దారిలోకి రావచ్చు. అది మీకు తెలియదండి. కొంత అంటే టైంతో పాటు మీరు కూడా ముందుకు వెళ్తుంటే మీకు అర్థమవుతుంది అది. అండ్ ఇంకా చూద్దాం అసలు మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో.
సో నేను చెప్తున్నాను కదండి, ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ రిక్వైర్మెంట్ ఏంటి, సో మీరు అసలు ఏమి ఇవ్వగలరు ఒక సిచ్యువేషన్కి. సో అలా ఇవ్వగలిగినప్పుడు మీరు ఎంతవరకు స్టాండ్ తీసుకోవాలి. ఆ స్టాండ్ తీసుకున్నప్పుడు కూడా ఏంటంటే ఏదో కంట్రోల్ చేస్తున్నట్టుగా స్టాండ్ తీసుకోవద్దండి, కేర్ చేస్తున్నట్టుగా స్టాండ్ తీసుకోవాలి. ఒకటి మనకు కావాలి, అది మన కంట్రోల్లో ఉండాలి అని అనుకుంటే మీరు కంట్రోల్ చేయలేరు. బట్ ఒకటి మనకు కావాలి, అది ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, లేకపోతే మన రిక్వైర్మెంట్ ఇది కదా, సో ఈ వేలో హ్యాండిల్ చేద్దాం అని చెప్పి దాన్ని హ్యాండిల్ చేసే విధానంలో కూడా మార్పులు అనేవి ఉండాలండి. మీరైతే హ్యాపీగా ఫ్యూచర్లో దీనికోసం ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని ప్లాన్స్ అయితే వేసుకోవచ్చు. అసలు ఫ్యూచర్ ఉందా లేదా, అసలు మనం అనుకుంటుంది అవుతుందా లేదా అనే భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ కార్డ్ ఎప్పుడైతే వచ్చిందో డెఫినెట్గా మీరు ఫ్యూచర్కి సరిపోయినట్టు ప్లాన్ అయితే చేయొచ్చు. బట్ దాని గురించి మీరు స్టాండ్ కూడా తీసుకోవాలండి. మీకు ఆలోచనలుండి ముందుకు వెళ్తుండి అది అవ్వకపోతే మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఇంకేం చెయ్యాలి ఎలా చేయాలి అని సైలెంట్ అయిపోతే ఇది కుదరదు. మీరేంటంటే ఆలోచించండి, మీ రిక్వైర్మెంట్ ఏంటో తెలుసుకోండి, దానికోసం స్టాండ్ తీసుకోండి. స్టాండ్ తీసుకొని మీ వైపు నుంచి మీరు ఎంతవరకు ప్రయత్నాలు చేయాలో అన్నీ చేయండి, ఏది కూడా విడిచిపెట్టద్దు. సో వన్స్ ఎప్పుడైతే అవన్నీ చేస్తారో మీరు కోరుకున్నది ఏంటంటే సూన్ ఆర్ లేటర్ మీకు దొరుకుతుందండి. దాని గురించి మీరు ప్లానింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తారో, దాన్ని ఎంత పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తారో అది మీరు అనుకున్న దానికంటే కూడా అంత బెటర్ రిజల్ట్ని తీసుకొస్తుందని మాత్రం నేను చెప్పగలను. యూనివర్స్ అయితే క్లియర్గా చెప్తుంది. మీరు ఏదైనా ఒకటి చేయడం కోసం మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే జరగాల్సిన అవసరం లేదు. ఈ ఫేజ్ కంటిన్యూ అవుతుండి కూడా మీ లైఫ్లోని మీరు కోరుకున్నవి అయితే సాధించుకోగలరు అని చెప్తుందండి. ఈవెన్ ఇక్కడ నాకు న్యూ బిగినింగ్స్ కూడా కనిపించట్లేదు. బట్ డెఫినెట్గా మీ వైపు నుంచి మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం అయితే సరైందే. మరి కొంచెం అంటే థింక్ చేసి ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఇంకా బాగుంటుందండి. మెయిన్ డెసిషన్ కంటే యాక్షన్ తీసుకోవాలంటే బాగుంటుంది. సో ఒకసారి అయితే ఆలోచించండి, మీ లైఫ్లోని మీరైతే ఒక కరెక్ట్ వేలోనే ముందుకు వెళ్తున్నారు. మిమ్మల్ని మీరు ట్రస్ట్ చేయండి ఫస్ట్. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile 3, ఎవరైతే ఈ మెలకైట్ స్టార్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో సో వాళ్ళ కోసం ఈ రీడింగ్ చూద్దాం. అసలు మీరు అసలు మీకోసం ఇప్పుడు తెలుసుకోలేకపోతుంది ఏంటి, యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి, సో చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీరు ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించే టైప్ అండి. అంత తొందరపడిపోయి ఎలా పడితే అలా బిహేవ్ చేయడం, ఎలా పడితే అలా మాట్లాడడం అయితే మీకు అసలు అలవాటే లేదు. నాకైతే అర్థమవుతుంది, చాలా తెలివిగా మాట్లాడతారు. అండ్ ఎవరైనా మాట్లాడినప్పుడు కూడా ఎందుకు అలా మాట్లాడారు అని చెప్పి ఆలోచిస్తారు. ఈవెన్ ఏదైనా చేసినప్పుడు కూడా అంతే.
సో ఇలా ఏంటంటే అన్ని రకాలుగా ఆలోచించే చేస్తున్నారు, కానీ అయినా కూడా సిచ్యువేషన్స్ ఏంటంటే అవుతున్నట్టే అనిపిస్తుంది. బట్ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి మీరు అనుకున్నట్టు అవ్వట్లేదండి. అంటే ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుందంటే మీరు గుడ్ ఫేజ్ని చూసారు, బ్యాడ్ ఫేజ్ని చూసారు, నేను కాదు అనట్లేదు. కాకపోతే మీకు ఏంటంటే అన్నీ పర్ఫెక్ట్గా థింక్ చేస్తున్నా సరే, ప్రతిదీ కూడా మీరు కరెక్ట్గా గెస్ చేస్తున్నా సరే, ఎందుకో మీ సైడ్ నుంచి మీరు అంత పర్ఫెక్ట్గా థింక్ చేసి ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అవ్వాల్సినవి అవ్వట్లేదు, లాస్ట్ మినిట్కి వచ్చేసరికి అవి ఆగిపోతున్నాయి. సో ఇలా జరగడం అనేది ఫ్రీక్వెంట్గా అవుతుందండి. అంటే నాకేమనిపిస్తుందంటే ఇది మీరు మొదటిసారి ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనిపించట్లేదు, ఇప్పటికే చాలాసార్లు ఇలా ఎక్స్పీరియన్స్ చేసినట్టు అనిపిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే వచ్చినట్టే వస్తుంది, పోతుంది అనమాట. లేకపోతే పూర్తిగా హోప్ క్రియేట్ అయిన తర్వాత ఫెయిల్ అవుతుంది. సో ఇలా జరగడంతో మీరు ఏంటంటే కంప్లీట్గా ఎగ్జాస్ట్ అయిపోయారండి, ఇంకా గివప్ చేసేసారు. ఎలా అయితే అలా అయ్యింది. ప్రతిసారి ప్రయత్నాలు చేస్తున్నాం అంటే ఏ విషయం అయినా కూడా అవ్వచ్చు, బట్ ప్రయత్నాలు చేసి ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మీకు ఏమనిపిస్తుందంటే అబ్బా ఇంక నా వల్ల కాదు, అయితే అయ్యింది లేకపోతే లేదు, నేను చేయాల్సిన ప్రయత్నాలన్నీ నేను చేస్తున్నాను, అయినా సరే ఎలానే అవుతుంది. ఈవెన్ నా వైపు నుంచి నేను ఎన్ని మాటలు మాట్లాడుతున్నా, లేకపోతే నేను ఎంత తెలివిగా వ్యవహరించాలో అన్నీ అంత తెలివిగా వ్యవహరిస్తున్నా సరే ఇది అనుకున్నట్టు అవ్వట్లేదు. సో ఇంకేం చేస్తే బాగుంటుంది, ఇంక ఇంతే అని చెప్పి మీలోనే ఏంటంటే ఇన్సెక్యూరిటీస్ అనేవి స్టార్ట్ అయ్యాయండి. మీకు ఎలా అనిపిస్తుందంటే ఇంక ఇది వర్కౌట్ అవ్వదు అంతే, క్లియర్గా చెప్పాలంటే ఇది వర్కౌట్ అవ్వదు. సో వర్కౌట్ అవ్వని దానికి మనం ప్రయత్నాలు ఎన్ని చేస్తున్నా ఇంతే, ప్రయత్నాలు చేయడమే మిగులుతుంది కానీ అవ్వట్లేదు. సో గివప్ చేసేస్తే బెటర్ అని అనుకుంటున్నారు. క్లియర్గా డెడ్ ఎండ్లా ఫీల్ అవుతున్నారండి సిచ్యువేషన్ అయితే. ఈ కార్డ్ చూస్తేనే నాకు అర్థమవుతుంది మీకు ఏం అర్థం అవ్వట్లేదు, ఇంకా ఇది ఇంతే అని, సో దీనికి ప్రయత్నాలు చేయడం కూడా వేస్ట్ అని మీరు అనుకుంటున్నారు. కానీ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటేనండి, మీరు ఈ సిచ్యువేషన్ గురించి ఎంత స్టాండ్ తీసుకుంటారు అనేది యూనివర్స్ చూడాలనుకుంటుందండి. మీరు ఈ విషయంలో ఏంటంటే ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారు అనేది యూనివర్స్ చూడాలనుకుంటుంది. అయితే ఏంటంటే మీరు సెల్ఫిష్గా ఉన్న ప్రాసెస్లో ఒకరిని హర్ట్ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒకరు మీ వల్ల పెయిన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీకు ఇది కావాలి అన్నప్పుడు ఏంటంటే యూనివర్స్కి మీరు చెప్పాలి కదా ఎంత స్టబ్బన్గా ఉన్నారో, ఈ సిచ్యువేషన్ మీకు ఇది ఎంత ఇంపార్టెంటో తెలియాలి కదా. బట్ మీరు గివప్ చేసేస్తే నాకు ఇది అవ్వదు అని అనుకోని ఇంక యూనివర్స్కి ఏమనిపిస్తుందంటే వీళ్ళకి అవసరం లేదులే, ఇస్తే తీసుకుంటారు లేకపోతే లేదు, ఇది వీళ్ళ పరిస్థితి, సో ఇస్తే ఏంటి ఇవ్వకపోతే ఏంటి అని యూనివర్స్కి కూడా మీరు వర్తీ పర్సన్లా అనిపించరండి. సో మీకు ఒకటి కావాలి అన్నప్పుడు అది లాస్ట్ మినిట్ వరకు వచ్చి అవ్వట్లేదు అంటే అది టైం కాదంతే. ఆ టైంకి అది రావాలి అని మీకు రాసి పెట్టలేదండి, అంతేకాని అది పూర్తిగా రాదు అని అయితే మాత్రం కాదు. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈవెన్ ఇప్పుడు మీరు ఇది ఒక ఛాలెంజ్లా ఫీల్ అవుతున్నా, ఇప్పుడు మీకు ఇది గివప్ చేయాలి అనిపించినా సరే మీరు టెంపరీగా బ్రేక్ తీసుకోండి, బట్ కంప్లీట్గా గివప్ చేయొద్దు. మళ్ళీ కూడా మీరు ప్రయత్నం చేయాలండి.
ఎందుకంటే ఇది అవుతుంది మీ లైఫ్లో, మీరు కోరుకున్న రకంగా అవ్వడానికే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే మీరు ఏంటంటే గివప్ చేసేస్తున్నారు, మీకు తెలియట్లేదండి ఇది మీ లైఫ్లో మీరు కోరుకున్న విధంగా మార్పులు తీసుకొస్తుందని. సో మీకు అది తెలియాలి అంటే మీరు దీనికోసం ఫైట్ చేయాలి, దీనికోసం స్టాండ్ తీసుకోవాలి. ఈ సిచ్యువేషన్ ఏదైనా కూడా అవ్వచ్చు, నేను స్పెసిఫిక్గా ఇదే అని చెప్పను. బట్ మీ లైఫ్లో మీకు ఇప్పుడు ఒకటి అర్థమవుతుంది, క్లారిటీ వస్తుంది, నేను చెప్పేది రెజోనేట్ అవుతుంది అంటే దానికోసమే. సో మీరు ఎంత సెల్ఫిష్గా స్టాండ్ తీసుకుంటారో, మీరు ఇక్కడ ఏంటంటే ఒకరు సపోర్ట్ తీసుకోవాలి అనుకున్నా తీసుకోవచ్చు. చాలా వరకు ఒక లేడీ సపోర్ట్ తీసుకుంటే మంచిది. బట్ ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే మీరు ఒకరు సపోర్ట్ తీసుకొని అంటే ఒకరితో మాట్లాడి ఇదైతే సార్ట్అవుట్ చేసే అంత అవసరం ఏం లేదు. Because నేను ఆల్రెడీ చెప్పాను, మీరు చాలా తెలివైన వాళ్ళండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ నాకు మీలోని ఉన్న ఆ తెలివితేటలు అనేవి కనిపిస్తున్నాయి. సో డెఫినెట్గా మీకు మీరే ఛాన్స్ తీసుకోవచ్చు, మీరు కోరుకుంది మీరు సాధించుకోవచ్చు. ఈ ఫేజ్ అనేది ఎండ్కి కూడా తీసుకురాగలరండి. మీరు ఎంత స్ట్రాంగ్గా ఫైట్ చేసి మీరు ఎంత గట్టిగా దీనికోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తారో ఇది అంతలా వర్కౌట్ అవుతుంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. సో గివప్ చేయొద్దండి అంత ఈజీగా. మేబీ మీకు అనిపించవచ్చు రేపు అనే రోజు అసలు దీంతో ఫ్యూచర్ ఉంటుందా, లేకపోతే ఇది అనుకున్నట్టు వర్కౌట్ అవుతుందా, ఎందుకో కానీ మార్పులు అనేవి రావట్లేదు, సో దీనికోసం టైం వేస్ట్ చేస్తున్నానేమో, ఇలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దండి. ఏది వేస్ట్ అవ్వట్లేదు, ప్రతిదీ కూడా యూనివర్స్ గమనిస్తూనే ఉంటుంది. కాకపోతే మీరు మధ్యలో దీన్ని గివప్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక్కసారి అయితే ఆలోచించండి. మధ్యలో మాత్రం గివప్ చేయాలి అనుకోని ఎవరికైనా ఉన్నా సరే ఇప్పుడైతే ఆ ఛాన్స్ తీసుకోకపోతే మంచిదండి. యూనివర్స్ నుంచి మీకు సైన్స్ కూడా వస్తుంటాయి, బట్ స్టిల్ ఇదైతే మాత్రం గివప్ చేయకూడదనే కార్డ్స్ అయితే సూచిస్తున్నాయి. సో మీ ఇష్టం, ఇంకా ఏదైనా సరే చూద్దాం యూనివర్స్ మరి అసలు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో. ఫైట్ చేయాలండి, స్టాండ్ తీసుకోవాలి. చెప్తున్నాను కదా, మీరు కోరుకుంది సాధించుకోవాలి అంటే మీరు నిలబడాలి. పాస్ట్లో మీకు ఫెయిల్యూర్ అనేది ఉన్నా సరే ఆ ఆలోచనలు పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఇది మీరు ఒకటి అవ్వాలి అనుకొని స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎంతో ఆలోచించే ఈ డెసిషన్ తీసుకొని ఉంటారండి. మీరు ఎంతో కావాలి అని మనస్ఫూర్తిగా అనుకొని దీనికోసం ప్రయత్నాలు చేసి ఉంటారు. సో మనస్ఫూర్తిగా కావాలి అనుకున్నది అంత మనసు లేకుండా ఎలా అండి విడిచిపెట్టేయాలనిపిస్తుంది, లేకపోతే అంత మనసు లేకుండా ఎందుకు గివప్ చేయాలని అనిపిస్తుంది అంటే మీరు అనుకోవచ్చు, నేను చాలా ప్రయత్నాలు చేశానండి అయినా సరే అవ్వట్లేదు, మరి నన్ను ఏం చేయమంటారు, దీనికోసం నేను టైం అలా వేస్ట్ చేసుకోలేను కదా, లేకపోతే నా లైఫ్ అలా వేస్ట్ చేసుకోలేను కదా అని. సో మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు మీ లైఫ్ని వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కానీ మీరు దీన్ని మనస్ఫూర్తిగా కావాలి అని కోరుకున్నారు కాబట్టి దీనికోసం ఫైట్ చేయాలంతే.
సో ఎప్పుడైతే మీరు అలా ఫైట్ చేస్తారో, మీరు ఎప్పుడైతే అలా స్టాండ్ తీసుకుంటారో అప్పుడే ఇది వర్కౌట్ అవుతుంది. ఒకవేళ ఇది మీకు ఇప్పుడు ఆ హోప్ ఇవ్వట్లేదు, లేకపోతే మీకు ఇప్పుడు అంత పాజిటివ్గా అనిపించట్లేదు అంటే పాస్ట్లో మీకు పాజిటివ్గా అనిపించే ఉంటుంది కదా. సో అవి రీకలెక్ట్ చేసుకోండి, అంతేకాని మీ ఫెయిల్యూర్స్ని రీకలెక్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే మీ ఫెయిల్యూర్స్ని కానీ రీకలెక్ట్ చేసుకుంటే ఎప్పటికీ కూడా మీకు ఈ కాన్ఫిడెన్స్ రాదు, ఎప్పటికీ కూడా ఇది మీరు సాధించుకోలేరు. బట్ ఇది సాధించుకోవడమే మీ డెస్టినీ అండి, దీనికోసం ఫైట్ చేయాలంతే. మరి ఎందుకు యూనివర్స్ ఇలాంటి మెసేజెస్ ఛానల్ అయ్యేలా చేస్తుందో నాకైతే తెలియదు, కానీ దీనికోసం నిలబడి మనం మాత్రం అడుగుతుంది. ఒకసారి అయితే ఆలోచించుకోండి, మీ వైపు నుంచి మీరు ప్రయత్నాలు అయితే చేయండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే ఇవాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that me situations మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా క్లియర్గా మీ సిచ్యువేషన్స్ కోసం తెలియాలి అనుకుంటే నా దగ్గర ప్రైవేట్ రీడింగ్ సెషన్స్ అయితే బుక్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.